జై శ్రీరామ్, జై Haindava Sainyam. నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. ఈ వీడియో చాలా ముఖ్యమైనది, ప్రతి ఒక్కరు వినాలి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి హిందూ ధర్మం కోసం పోరాటం చేసేవాళ్ళు, హిందూ ధర్మ రక్షణ కోసం పోరాటం చేసేవాళ్ళు ఈ ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డాం. అనేక హిందూ దేవాలయాల్లో ఉన్న దేవీ దేవతల విగ్రహాలు పగలగొట్టారు. అలాగే కొన్ని వేల సంవత్సరాలు ఉన్న మన సంస్కృతికి సంబంధించిన, సాంప్రదాయానికి సంబంధించిన రథాలని తగలబెట్టారు. ఇలాంటివన్నీ చూసి పోరాటం చేసి అనేక రోజులు, పదకొండు రోజులు పన్నెండు రోజులు జైలు జీవితం గడిపాం. కానీ కొంతమంది ఇంతంత రుద్రాక్షమాలు వేసుకొని, ఇంతంత బొట్లు పెట్టుకొని, ఒక మంత్రి అన్నాడు, ఏమన్నాడు? ఆంజనేయ స్వామి చెయ్యే గది ఇరిగింది బొమ్మదే, అమ్మవారు విగ్రహాలే కదా వెండి ఏమవుద్ది మళ్ళీ కొనుక్కుంటాం, రథమే కదా కోటి రూపాయలు ఇప్పించాం అని కళ్ళబొల్లి మాటలు చెప్పి హిందూ అనే ముసుగులో ఉండి వాళ్ళు చేసే దుర్మార్గం ఏంటంటే రాజకీయ లబ్ధి కోసం, వాళ్ళ యొక్క మనుగడ కోసం తన ఆచరించే ధర్మాన్ని కూడా పక్కన పెట్టిన దుర్మార్గులు అందరూ ఈ రోజు చూశారు కదా, డిపాజిట్లు కూడా దక్కలేదు. ఐదు సార్లు నాలుగు సార్లు గెలిచిన వాళ్ళు కూడా ఇవాళ ఎక్కడి నుంచి వచ్చిన ఒక వ్యక్తిపై ఓడిపోయి ఇంటికి సగంలోనే పారిపోయారు. ధర్మం తన పని తను చేసుకుంటా పోద్దంటే ఇదే. ధర్మాన్ని, ధర్మ రక్షణ కోసం పనిచేసే వాళ్ళని ఇబ్బందులు పెట్టారు. పడితే పడ్డాం, ఇబ్బందులు పడినా పర్లేదు, ఎందుకంటే ఆ ధర్మం కోసం దేశం కోసం పనిచేస్తాం. ఎన్ని ఇబ్బందులు పడినా ఆ ఇబ్బందుల్లో ఒక విజయం ఉంటది మాకు. ఎందుకంటే ఈ దేశం కోసం ధర్మం కోసం పనిచేసాం లేదా చనిపోయామని ఒక గర్వం ఉంటది. కానీ ఈ రాజకీయ నాయకులు ఇప్పుడు ఏదైతే హిందూ దేవి దేవతల విగ్రహాలు తగలబెట్టినప్పుడు కానీ, రథాలు తగలబెట్టినప్పుడు కానీ, విగ్రహాలు పగలగొట్టినప్పుడు కానీ రాజకీయ నాయకులు బయటకు వచ్చి కళ్ళబొల్లి మాటలు చెప్పి లబ్ధి పొందారు చూడండి, జీవితాంతకాలం వాళ్ళ గుండెల్లో అది ఉండిపోద్ది. ఇలా చేసామా అని బాధతో కుమిలిపోతారు. ఇప్పటికైనా తెలుసుకోండి రాజకీయ నాయకుల, మేము హిందువులుగా జీవించిన హిందువులుగా జీవించి వేరే మతాన్ని ఎప్పుడు దూషించలేదు. ఏ హిందువుని వేరే మతాన్ని కానీ దూషిస్తే రెండు వేల సంవత్సరాల కిందట ఏ మతము ఈ భారతదేశంలో లేదు. మేము అందరినీ గౌరవిస్తాం కాబట్టి ప్రతి మతము ఇక్కడ పురుడు పోసుకుంది. కానీ కళ్ళు ఎర్ర చేశామా ఏ మతము ఇక్కడ ఉండదు ఈ భారతదేశ గడ్డ మీద. మేము ప్రతి ఒక్కరిని తోబుట్టులాగా, తన యొక్క తమ్ముడులాగా, తన యొక్క అన్నగారిలాగా మేము కలిసి జీవించాం కాబట్టి మీ ఈ నాటకాలు చెల్లుతున్నాయి. ఇక చెల్లో ప్రతి ఒక్క హిందువు నిద్రలేగుతున్నాడు, ప్రతి ఒక్క హిందువు సైతం చెప్తున్నాడు, ప్రతి ఒక్క హిందువు కదమ దొక్కుతున్నాడు హిందూ ధర్మం కోసం.
ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, మా జోలికి రాక రాకుండా ఉన్నని చెప్పి మీ భోగతాలు. మా జోలికి వస్తే ఖబర్దార్, మా దేవాలయ జోలికి కానీ మా జోలికి కానీ వస్తే మాత్రం తగిన మూల్యం చెల్లించుకుంటారు. జై శ్రీరామ్, భారత్ మాతకి జై, జై హింద్.